మనకి మ్యాథ్స్ మెథడ్లో టెక్స్ట్ బుక్ ఇది. మ్యాథ్స్ మెథడ్లో విద్యా ప్రణాళిక అనేది రూపొందించే విధానాలు కొన్ని ఇచ్చాడనమాట. అందులో ఇంపార్టెంట్ చూసుకుందాం. ఫస్ట్ శీర్షిక పద్ధతి, దాని యొక్క మారు పేరు అంశాల పద్ధతి, పాఠ్య విభాగ పద్ధతి, ప్రకరణల పద్ధతి. మనకి ఎగ్జామ్లో ఈ నాలుగు పేర్లు ఏదో ఒకటి ఇచ్చి అడుగుతాడనమాట. దీనికోసం ఫస్ట్ తెలుసుకుందాం. ఈ పద్ధతిలో గణిత విద్యా ప్రణాళికలోని ఒక తరగతిలో బోధించాల్సిన అంశాలు ఎన్నుకున్న తర్వాత వాటిని కొన్ని అధ్యాయాలుగా విభజిస్తారు అనేసి అంటున్నాడు అనమాట. ఒక క్రమ పద్ధతిలో సులభమైన విషయాలతో ప్రారంభించి క్రమేపీ కఠిన విషయాలు బోధించడం జరుగుతుంది. దీన్ని ఏమంటారు? విషయ కాఠిన్యత, విషయ పరిపూర్ణత సూత్రాల మీద ఆధారపడి ఉంది అనేసి అంటున్నాడు అనమాట. ఇక్కడ మనము ఒక ఎగ్జాంపుల్ చూసుకుందాం. ఫస్ట్ క్లాస్లో నెంబర్ సిస్టమ్ స్టార్ట్ చేస్తాడు. అక్కడ నెంబర్ సిస్టమ్ అనేది ఫుల్గా కంప్లీట్ అయిపోద్ది. సెకండ్ క్లాస్లో ఎడిషన్స్, థర్డ్ క్లాస్లో సబ్ట్రాక్షన్స్, ఫోర్త్ క్లాస్లో మల్టిప్లికేషన్, ఫిఫ్త్ క్లాస్లో డివిజన్స్ అనమాట. అంటే ఫస్ట్ క్లాస్లో నెంబర్ సిస్టమ్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ క్లాస్కి వచ్చేసరికి అది మళ్ళీ రిపీట్ అవ్వదన్నమాట. ఒక శీర్షికగా పెట్టుకుంటాడు. ఒక శీర్షిక ఏంటి? సంఖ్యామానం అనేది ఒక శీర్షిక. ఆ శీర్షిక దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఆ ఫస్ట్ క్లాస్లోనే చెప్పేస్తారు. సెకండ్ క్లాస్కి వచ్చేసరికి మళ్ళీ అది రిపీట్ అవ్వదు. సెకండ్ క్లాస్లో వేరే ఒక శీర్షికతో, శీర్షిక అంటే ఒక నేమ్ అనమాట, ఒక టాపిక్, అలాగా దాన్ని సంకలనం అనేది సెకండ్ క్లాస్లో ఉంటుంది. మొత్తం ఎడిషన్స్ అన్నీ ఆ సెకండ్ క్లాస్లోనే చెప్తారు. మళ్ళీ అది థర్డ్ క్లాస్కి వచ్చేసరికి మళ్ళీ రిపీట్ అవ్వదు అనమాట. అంటే ఒక టాపిక్ని తీసుకుంటే ఆ టాపిక్ మొత్తం ఏ క్లాస్లో చెప్పాలో పూర్తిగా అదే క్లాస్లో చెప్తారు. మళ్ళీ వేరే క్లాస్కి వాళ్ళు ప్రమోట్ అయిన తర్వాత అది మళ్ళీ రివిజన్ ఉండదు. వాళ్ళు సెకండ్ క్లాస్లో ఎడిషన్స్ చెప్పాలి అనేసి అన్నారు కాబట్టి ఎడిషన్సే చెప్తారు, మళ్ళీ నెంబర్ సిస్టమ్ చెప్పారు ఇంకా. అది ఇక్కడ ఏమంటున్నాడంటే మనకి బోధించాల్సిన అంశాలని కొన్ని అధ్యాయాలుగా విభజిస్తారనమాట. కొన్ని కొన్ని టాపిక్స్గా విడదీసేస్తారు. విడదీసిన తర్వాత వాటిని ఏ క్లాస్లో ఏ టాపిక్ చెప్పాలో అనేసి చెప్పేస్తారనమాట. విద్యా ప్రణాళిక అంటే కదా. నెక్స్ట్ ఇందులో ఏమవుతుందంటే ఫస్ట్ సులభమైన విషయాలతో ప్రారంభించి క్రమేపీ కఠిన విషయాలు బోధిస్తారనమాట. ఫస్ట్ సంఖ్యామానం స్టార్ట్ చేస్తారు. సంఖ్యామానంలో నెంబర్స్, సహజ సంఖ్యలు, పూర్ణ సంఖ్యలు, వాటన్నిటిని స్టార్ట్ చేసి వాటిలో సూత్రాలు అన్నీ అలాగ కఠినమైన విషయం అంతా సింపుల్ నుంచి కాంప్లెక్స్కి అయ్యి మొత్తం టాపిక్ అంతా ఫస్ట్ క్లాస్లోనే చెప్పేస్తారనమాట.
నెక్స్ట్ ఇక్కడ చూద్దాం గుణాలు. ఇవి చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రతి శీర్షిక పూర్తిగా బోధించడం జరుగుతుంది కాబట్టి విద్యార్థులకు సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతారు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది శీర్షిక పద్ధతి వల్ల వస్తుంది అనమాట. అంటే ఒక నెంబర్ సిస్టమ్ కోసం తెలుసుకోవాలి అనేసి అనుకున్నాడు అనుకో, అది కంప్లీట్గా ల్యాగ్ ఉండదు. ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏం జరుగుతుంది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్, సంపూర్ణ జ్ఞానం, కంప్లీట్ నాలెడ్జ్ అనేది విద్యార్థికి వస్తుంది. నెక్స్ట్ ఇంకేమవుతుంది ఇందులో లోపం దగ్గరికి వస్తే, ఒక శీర్షికలోని విషయాన్ని మొత్తం ఒకేసారి బోధించడం వల్ల కొంత భాగం విద్యార్థుల మానసిక స్థాయిని మించి ఉంటుంది. అంటే ఇది మనోవిజ్ఞానిక సూత్రాలకు శిశు కేంద్రీకృత పద్ధతికి వ్యతిరేకం. యాక్చువల్గా మనకి ఎక్కడ చూసినా సరే ఫస్ట్ ఏమంటారంటే, ఏ సబ్జెక్ట్ చెప్పినా, ఏ పాఠమైనా, ఏది మనం బోధించినా అది విద్యార్థుల యొక్క మనోవైజ్ఞానిక సూత్రాలని నెక్స్ట్ స్టూడెంట్ సెంటర్డ్ మెథడ్లోనే ఉండాలి అనేసి అంటారనమాట. అంటే వాడికి అది అర్థమవుతుందా లేదా, వాడి స్థాయికి అది సరైందా కాదా, వాడి అబ్జర్వ్ చేసుకుంటున్నాడా లేకపోతే వాడికి అర్థం అవ్వట్లేదా, ఆ స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా వాడిని మనం చెప్పాలన్నమాట ఏ టాపిక్ అయినా సరే. కానీ ఈ శీర్షిక పద్ధతిలో ఏమవుతుందంటే, ఫస్ట్ క్లాస్లో వాడికి నెంబర్ సిస్టమ్ అలా నువ్వు చెప్పేస్తే ఫస్ట్ మనం వాళ్ళకి 1 2 3 4 అవి నేర్చేసరికి 1 ఇయర్ అవుతుంది. అటువంటిది వాడి యొక్క మనోవైజ్ఞానిక స్థాయి ఎటువంటిదో మనం గుర్తుపెట్టుకోకుండా నీకు ఇచ్చిన సిలబస్ ఇది, ఈ ఒకటో క్లాస్లో ఇది చెప్పేయాలి అనేసి నువ్వు చెప్పుకొని వెళ్ళిపోతావు. అసలు వాడికి నెంబర్స్ వచ్చాయా, మల్టిప్లికేషన్ అవన్నీ వాడికి అర్థమవుతుందా లేదనేది కాదు, నువ్వు నీకు ఇచ్చిన టార్గెట్ కంప్లీట్ చేయాలనే చూస్తావు అనమాట. సో దీనికి వల్ల దోషం ఏంటంటే అది శిశు కేంద్రీకృత పద్ధతిగా ఉండదు, నీ పని నువ్వు చేసుకొని పోయినట్టు ఉంటుంది, వాడికి అర్థమవుతుందా లేదా అనేది ఉండదనమాట. నెక్స్ట్ ఇది విషయ కాఠిన్యత శీర్షిక పరిపూర్ణత సూత్రం మీద ఆధారపడుతుంది. మనం అన్నాం కదా, శీర్షిక పరిపూర్ణత అంటే ఒక టైటిల్ ఆడు పెట్టుకున్నాడంటే ఆ టైటిల్ కోసం మొత్తం అక్కడే చెప్పేయాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ శీర్షికలోని అంశాలను తరువాత సంవత్సరం పునర్విమర్శ చెయ్యరనమాట. ఇక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ క్లాస్లో మనం సంఖ్యామానం అనే లెసన్ చెప్తే సెకండ్ క్లాస్లో సంకలనం ఎడిషన్స్కి వచ్చేస్తావు, అంతేగాని మళ్ళీ నెంబర్ సిస్టమ్కి వెళ్ళి ఇవిరా పూర్ణ సంఖ్యలు, పరిపూర్ణ సంఖ్యలు, సహజ సంఖ్యలు అని మళ్ళీ నువ్వు ఎక్స్ప్లెయిన్ చెయ్యవు, వాడికి రివిజన్ ఏమి ఉండదు. డైరెక్ట్గా క్లాస్ బోర్డు పైకి వెళ్ళి ఎడిషన్స్ అని పెట్టేస్తావు అనమాట. పునర్విమర్శ అనేది జరగదు. ఆడికి గుర్తుందా లేదా అనేది నీకు అనవసరం, నీకు ఇచ్చాడు ఇది చెప్పమన్నాడు కాబట్టి చెప్పేస్తావు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏమవుతుందంటే విషయాలు నేర్చుకోవడంలో తార్కిక క్రమం అనేది ఉంటుంది, ఒక క్రమం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకటి ఏమవుతుందంటే ఒక సిస్టమేటిక్గా వెళ్ళిపోతావు. దీని తర్వాత ఇది నేర్చుకోవాలి, దీని తర్వాత ఇది నేర్చుకోవాలి. ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండేటప్పుడు దానికోసం కంప్లీట్ నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడేమవుతుందంటే దోషాలు చూస్తే మధ్యలో చదువు మానివేసిన పిల్లలకి వారి జీవిత అవసరాలకు కావలసిన గణిత జ్ఞానం అందించబడకపోవచ్చు. ఏమవుతుందంటే కొంతమంది లేట్గా స్కూల్లో జాయిన్ అవుతారు, వాడు మధ్యలో వస్తాడనమాట. లేదా జాయిన్ అయినోడు మానేస్తాడు, వేరే క్లాస్కి వెళ్తాడు. మళ్ళీ వాడి ఏజ్ బట్టి మనం వేసేయాలి కదా వాడికి. అంటే వాడికి అలా నెంబర్స్ అంటే ఏటో తెలియదు. ఆడి ఏజ్ బట్టి వాడికి సెకండ్ క్లాస్లో వేసామనుకో, నెంబర్ సిస్టమ్ తెలియదు, ఎడిషన్స్కి వచ్చేస్తాడు. ఇక్కడ ఆడికి రివిజన్ ఉండదు, ఏమవుతుందో తెలియదు. అదే డ్రాబ్యాక్, బ్యాక్లాగ్ అనేది ప్రతి ఇయర్ ఆడికి వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఏమవుతుందంటే ఒక శీర్షికకు మరొక శీర్షికకు సంబంధం లేనందువల్ల ముందు నేర్చుకున్న అంశాలు మర్చిపోయే అవకాశం ఉంది. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ చూడాలి. పునర్విమర్శ, చెప్పిన విషయాన్ని మళ్ళీ విద్యార్థులకు మన టీచర్స్ అనేది రివిజన్ అనేది చెయ్యరు. ఏది మనకు టాపిక్ ఇచ్చారో అదే చెప్పేస్తారు. కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ క్లాస్లో జరిగేది సెకండ్ క్లాస్కి వచ్చేసరికి సమ్మర్ హాలిడేస్లో మొత్తం మర్చిపోతాడు. నెక్స్ట్ థర్డ్ క్లాస్కి వచ్చేసరికి వ్యవకలనం స్టార్ట్ అవుతుంది, వాడు ఈ సంకలనం మర్చిపోతాడు. ఏదైనా సరే మనకైనా సరే ఒక టాపిక్ అయినా ఏదైనా నేర్చుకునే విషయం గుర్తుండాలంటే మనకు పునర్విమర్శ అనేది అవసరం. అటువంటిది వాడికి ఒక 1 ఇయర్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ రివిజన్ లేకపోతే వాడికి అది గుర్తుండదు అనేసి చెప్తున్నారు అనమాట. ఇది శీర్షిక పద్ధతి, అంశాల పద్ధతి, పాఠ్య విభాగ పద్ధతి, ప్రకరణ పద్ధతి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్.